హాయ్ ఫ్రెండ్స్, నేను Visakha Chinnodu. ఇప్పుడు సింహాచలం గిరి ప్రదక్షిణ చేయడానికి వెళ్తున్న వాళ్ళకి నేను బిస్కెట్ ప్యాకెట్స్ ఇస్తున్నా. అదిగోండి వస్తున్నారు. ఇప్పుడు నేను వాళ్ళకి ఇవి ఇస్తాను. ఇదిగోండి. ఇలా ఇస్తుంటే చాలా థ్రిల్లింగ్ గా ఉంది. ఏదైనా మానవ సేవే మాధవ సేవ కదా. నేను మార్నింగ్ ఇస్తున్నాను కదా, అందుకే ఇప్పుడు కొంచెమే మంది వస్తున్నారు. ఒకవేళ మధ్యాహ్నం అయి ఉంటే మొత్తం ఆ రోడ్ అంతా రష్ అయిపోయేది. అసలు నేను నించోడానికి కూడా ప్లేస్ ఉండేది కాదు, అంత రష్ అయిపోయేది. ఈవినింగ్ 4 ఓ క్లాక్కి సింహాచలం నుంచి సింహాద్రి అప్పన్న రథం స్టార్ట్ అవుతుంది. ఆ రథం వెనకాల లక్షల మంది వస్తారు. అసలు నా ఒక్క అడుగు వేయడానికి కూడా చాలా కష్టం, అంత జనాలు ఉంటారు. ఈ గిరి ప్రదక్షిణ ఎవ్రీ ఇయర్ ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి ముందు రోజు వస్తుంది. మన ఇండియాలోని అరుణాచల గిరి ప్రదక్షిణ తర్వాత ఇక్కడ సింహాచలం గిరి ప్రదక్షిణ చాలా ఫేమస్. లక్షల్లో మెంబర్స్ వస్తారు గిరి ప్రదక్షిణ చేయడానికి. ఇన్ని లక్షల్లో వచ్చే మందికి నేను వందల్లో మందికి నాకు తోచిన సహాయం చేస్తున్నాను బిస్కెట్స్ ఇస్తూ. ఎందుకంటే వీళ్ళు 32 కిలోమీటర్స్ నడుస్తారు. ఎందుకంటే సింహాచలం నుంచి ముడసర్లోవ, ముడసర్లోవ నుంచి మా బీచ్, బీచ్ నుంచి మాధవధార, మళ్ళీ సింహాచలంకి వెళ్తారు. అంతా దేవుడి దయ. టోటల్ 32 కిలోమీటర్స్ నడుస్తారు. నేను, మా అమ్మ, మా తాతయ్య, మా నాన్న అందరం కలిసి బిస్కెట్స్ పంచుతున్నాము. చాలా బాగుంది పంచడం అయితే. మా అందరికీ, నడుస్తున్న వాళ్ళకి, మనకి అందరినీ సింహాద్రి అప్పన్న మంచిగా చూడాలని కోరుకుంటున్నా. ఇలా ఎంతమంది గిరి ప్రదక్షిణ పాల్గొన్నారో కామెంట్ చేయండి. Okay, bye bye. నేను మీ Visakha Chinnodu. నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye. చూడండి సింహాద్రి అప్పన్న రథం. Bye bye.